Hi hello welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు thumbnail చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా ఈ వీడియో దేనికోసము అని చెప్పేసి.
పది శుక్రవారాలు పూజ చేసుకున్న తర్వాత పదకొండో శుక్రవారం ఉద్యాపన అయితే చేసుకోవాలి. సో ఈ వీక్ తోటి నాకు పదకొండు వారాలు అయితే కంప్లీట్ అయిపోతాయి. సో ఉద్యాపనకి నేను ఎలాంటి ప్రిపరేషన్స్ చేసుకున్నాను, డెకోర్ ఎలా చేసుకున్నాను, రిటర్న్ గిఫ్ట్స్ ఎలా ప్లాన్ చేశాను, పూజ ఎలా జరిగింది, అవన్నీ కూడా నేను ఈ వీడియోలో మీ అందరితోటి షేర్ చేసుకుంటాను. సో ముందు రోజు అయితే ఈవినింగ్ నేను తమలపాకులు అవన్నీ మా చెట్టుకి కోసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ డే తాంబూలాలకి అండ్ అలాగే పూజకి కావాల్సిన తమలపాకులు అన్నీ కూడా ముందే కట్ చేసి పెట్టేసుకున్నా. అండ్ నెక్స్ట్ డెకోర్కి సంబంధించినవన్నీ కూడా బయట తీసా అనమాట. సో ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి పూజలు అంటే డెకోర్ చేసే పూజలు అలాంటివి ఏం లేవు కాబట్టి అన్నీ లోపల ఉన్నాయి. సో ఒకసారి తీసి క్లీన్ చేస్తున్నాను అనమాట.
సో డెకరేషన్ కావాల్సినవన్నీ తీసి పెట్టుకున్నాను. అండ్ ఇంకా ఏమేమి అవసరం అవుతాయో తెలియదు, జస్ట్ ఐడియా కోసం అని చెప్పేసి మొత్తం అన్నీ అరేంజ్ చేసుకుంటే అర్థమవుతాయి కదా ఏం కావాలో ఏంటో అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే నా దగ్గర ఈ అష్టలక్ష్మివి ఎండిఎఫ్ బోర్డు ఉన్నాయన్నమాట యాక్చువల్గా. సో ఇవన్నీ టోటల్ ఎయిట్ ఉంటాయి, ఎనిమిది లక్ష్ములవి. సో దీనికి వచ్చేసి యాక్చువల్గా ఇలా స్టాండ్ కింద ఉంటుంది, మనం ఇలా ఫిక్స్ చేసి పెట్టుకోవచ్చు. సో ఇది నేను నోమ్ చేసుకున్నాను కదా, అప్పుడు అక్కడ డెకరేషన్ చేసినప్పుడు ఇవి పెట్టారనమాట. సో బాగున్నాయి కదా, ఎప్పుడైనా పూజకు ఉపయోగపడతాయని వాళ్ళని అడిగి నేను తీసుకున్నాను అనమాట, పే చేసేసి. సో ఇది ఇప్పుడు ఈ ఆర్చ్ ఉంది కదా, దీనికి చుట్టూరు ఇలా ఫిక్స్ చేద్దామని ప్లాన్. సో ఎలా వస్తుందో ఏంటో అనేది ఐడియా లేదు. అండ్ మధ్యలో కూడా కొంచెం డెకరేషన్గా అలా పెడదామని అనుకుంటున్నాను. కిందదైతే ఇది యూస్ చేయట్లేదు ఇప్పుడు, ఓన్లీ జస్ట్ ఏదైనా డబల్ టేప్ వేసి స్టిక్ చేసేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట.
ఈ అష్టలక్ష్ములది ఆన్లైన్ పర్చేస్ కాదు కాబట్టి మీకు లింక్స్ కానీ డీటెయిల్స్ కానీ ఏమీ ఇవ్వలేను. సో నేను సువాసిని నోము చేసుకున్నప్పుడు ఇందాక చెప్పాను కదా, సువాసిని నోముకి డెకోర్ చేసినప్పుడు ఇవి అక్కడ పెట్టారనమాట డెకరేషన్ కోసం అష్టలక్ష్ములవి. అప్పుడు పసుపు కుంకుమ బొట్లు అవి పెట్టారు. సో అవన్నీ నీట్గా క్లీన్ చేసేసి ఇక్కడ జస్ట్ చెక్ చేసుకుంటున్నాను ఎలా పెట్టుకుంటే బాగుంటుంది అదంతా కూడా. నెక్స్ట్ డే డెకోర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా, ఒక ఐడియా ఉంటుంది అని చెప్పేసి ఇలా ప్లాన్ చేసుకుంటున్నాను అనమాట. కానీ నెక్స్ట్ డేకి మొత్తం ఈ ప్లాన్ అంతా కూడా వర్కౌట్ అవ్వలేదు, మళ్ళీ మొత్తం మార్చాల్సి వచ్చింది. ఆ ముందు రోజు అయితే ఇలా సింపుల్ గా అరేంజ్ చేశాను, కానీ ఇది అస్సలు సెట్ అవ్వలేదు అనమాట. నెక్స్ట్ డే మొత్తం పీకేసి మళ్ళీ మొత్తం అంతా మళ్ళీ రీఅరేంజ్ చేసుకున్నాను. ఇంకోది వచ్చేసి ఫ్రైడే మార్నింగ్ అనమాట. మార్నింగ్ పూజ అది చేసుకోవాలి కదా, పూజకి ముందే మొత్తం నీట్ గా క్లీన్ చేసేసుకుని జాజు ఉంటుంది కదా దాంతో చిన్నగా ముగ్గు అయితే వేసాను అనమాట దేవుడి మందిరంలో. సో వైట్ టైల్ కాబట్టి నాకు ఎలాంటి ముగ్గు వేసినా దాని మీద కనబడదు. సో ఎప్పుడైనా స్పెషల్ డేస్ లో వేయాలి అనుకుంటే ఈ జాజు కలర్ తోటి ఆ, ముగ్గు వేసుకోవడమే. మార్నింగ్ దీపారాధన పూజ అంతా కంప్లీట్ అయిన దగ్గర నుంచి ఇంకా ఈవినింగ్ కి పూజకు కూడా అన్ని కూడా అక్కడ సర్దేసుకున్నాను. సో that evening నాకు కొంచెం టైం ఉంటుంది, ఆ, మిగతా వంటలు డెకోర్ అవన్నీ చేయడానికి ఉంటది కదా, సరే అరేంజ్మెంట్స్ అని చెప్పేసి. సో పూజ అయిపోయిన తర్వాత ఏవైతే ఈ కింద ఉన్న షెల్ఫ్స్ ఉన్నాయో దాంట్లో నేను రెగ్యులర్ గా పూజకి యూజ్ చేసేవి ఏవైతే ఉన్నాయో అన్ని తీసి పక్కన పెట్టుకున్నా. ఎందుకంటే వన్స్ డెకోర్ చేశాక నేను కింద షెల్ఫ్స్ ఏవి కూడా యాక్సెస్ చేయలేను అనమాట. రెగ్యులర్ గా పూజ అయితే నుంచును, లేదంటే అక్కడ నాకు సిట్టింగ్ ఉంటది పూజా మందిరంలో, దానిపైన కూర్చుని పూజ అయితే చేసేసుకుంటాను. ఇలాగ స్పెషల్ గా వరలక్ష్మి వ్రతాలు కానీ ఇలా వైభవలక్ష్మి ఉద్యాపన కానీ అందరూ వచ్చేది అలా ఉంటే కనుక ఆ, కింద కూర్చుని పీట వేసుకొని పూజ చేసుకోవడానికి అయితే ప్రిఫర్ చేస్తాను. సో కింద డెకరేషన్ అదంతా స్టార్ట్ చేసే ముందు ఇంకొకసారి వాక్యూమ్ చేసేసాను అనమాట. నేను చెప్పాను కదా సీట్ ఉంటుంది నేను కూర్చోడానికి అని చెప్పేసి, ఆ సీట్ కింద కూడా కొన్ని డెకోర్కి సంబంధించిన ఐటమ్స్ అవన్నీ కూడా స్టోర్ చేస్తూ ఉంటాను అనమాట. క్విక్ గా తీసుకోవడానికి ఉంటుంది అని చెప్పేసి ఎక్కువ ఏం పెట్టను, జస్ట్ డెకోర్కి సంబంధించినవి పెడుతూ ఉంటాను. అండ్ పీటలు అవన్నీ కూడా అరేంజ్ చేసేసుకుంటున్నాను అనమాట. సో that evening కొంచెం ఫాస్ట్ గా పని అయిపోతుంది అని చెప్పేసి. నేను మార్నింగ్ నుంచి ఆ, ఇంకా ఫాస్టింగ్ లో ఉన్నాను కాబట్టి నేను ప్రసాదాలు అవన్నీ కూడా కంటిన్యూషన్ గా చేసేసుకుంటున్నాను అనమాట. పూజకి కూడా అన్ని రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. నాకు ముగ్గులు పెట్టడం పెద్దగా రాదు కాబట్టి ఎక్కువగా స్టెన్సిల్స్ యూజ్ చేస్తాను. అందులోనూ చిన్న చిన్న ప్లేసెస్ లో పెట్టడం అసలుకే రాదనమాట. సో ముగ్గులు పద్మాల కింద వేసి దానికే పసుపు కుంకుమ అన్ని పెట్టి పీటలు అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ప్రతి శుక్రవారం కూడా పూజ అయిపోయాక ఏదైనా తీపి పిండి వంట చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టొచ్చు. మేమైతే రెగ్యులర్ గా సేమియా పాయసం చేసి పెడుతూ ఉంటాము. కానీ పదకొండవ శుక్రవారం మట్టుకు పూజ అయిపోయాక మనం అన్నం పరవాన్నం నైవేద్యంగా పెట్టాలి అండ్ కొబ్బరికాయ కూడా కొట్టాలన్నమాట. సో ప్రతి శుక్రవారం ఓన్లీ సేమియా పాయసం పెడతాము, కొబ్బరికాయ కూడా కొట్టే పనేం లేదు. నేను పరమాన్నంతో పాటు ఆ రోజు పాయసం, అలాగే కట్టు పొంగలి, శనగలు, పులిహార ఇలా ఐదు రకాలుగా చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టాను. సో అమ్మవారికి నైవేద్యంతో పాటు ఇంటికి వచ్చిన ముత్తైదువులందరికీ కూడా లైట్ డిన్నర్ ప్రొవైడ్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి అలా ప్లాన్ చేసుకున్నాను అనమాట. సో అది పక్కన ప్యారలల్ గా పని అవుతుంది, కుకింగ్ పని అన్ని పొయ్యి మీద పెట్టి ఆ, నేను ఇక్కడ డెకోర్ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ముందు రోజు చెప్పాను కదా మీకు చూపించాను, అష్టలక్ష్మిని ఫుల్ ఆర్చ్ అంతా పెట్టి కింద కూడా అరేంజ్ చేశాను. సో అలా పెడుతుంటుంటే కింద పీట పెట్టినప్పుడు ఆ లక్ష్మీదేవులు అవి కనిపించట్లేదు. సో అది అడ్జస్ట్ అవ్వలేదు అనమాట. మళ్ళీ మొత్తం అంతా పీకేశాను. ముందు రోజు వీడియో కాల్లో చూపించినప్పుడే అమ్మ చెప్పేసింది ఇలా పెడితే పీట అవి ఎలా పెట్టుకుంటావు అని చెప్పేసి. సో నెక్స్ట్ డే చూద్దాంలే మళ్ళీ ఫస్ట్ నుంచి అరేంజ్ చేయాలని అప్పుడే అర్థమైపోయింది నాకు.
ఇంకా
ఈ అష్టలక్ష్ముల్ని వన్ బై వన్ ఒక్కొక్కటి స్టిక్ చేసుకుంటూ ఆర్చ్ షేప్ లో గ్యాప్ లేకుండా అరేంజ్ చేసేసుకున్నా. అండ్ నా దగ్గర రీసెంట్ గా నేను వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ పెట్టుకునే స్టాండ్ ఒకటి పర్చేస్ చేశాను. అది కూడా ఎండిఎఫ్ బోర్డ్దే. దానికి రెండు పికాక్స్ కూడా వచ్చినాయి. అవి ఆర్చ్ అష్టలక్ష్ములు అయిపోయాక కింద కొంచెం ప్లేస్ ఉంటే అక్కడ స్టిక్ చేసేసాను అనమాట. ఇంకా బ్యాక్గ్రౌండ్ అంతా కూడా నేను ఒక బ్లౌజ్ పీస్ గ్రీన్ కలర్ది తీసుకొని ఒక రాడ్, నాకు ఎక్స్టెన్షన్ రాడ్ ఒకటి ఉంది రిమూవబుల్ది, అది పెట్టేసి దానిపైన ఈ బ్లౌజ్ పీస్ కూడా వేసేసి ఆ ఫ్లవర్ గార్లాండ్స్ నా దగ్గర ఆర్టిఫిషియల్ ఏవో ఉంటే అవి కూడా హ్యాంగ్ చేసేసాను అనమాట. సో మీకు ఇందాక చెప్పాను కదా one nought eight flower stand అని చెప్పేసి, సో ఇదే. అండ్ దానిపైన లక్ష్మీదేవి బొమ్మ కూడా ఇచ్చారు, అలా కూడా పెట్టుకుని చేసుకోవచ్చు. కాకపోతే ఇవి డిటాచబుల్ అనమాట, స్టిక్ ఏమీ ఉండవు. నేను అది పెడుతుంటే బాగా చిన్నగా అనిపించింది. సో నా దగ్గర ఉన్న వెండిది ఫేస్ ఉంది అమ్మవారిది, సో అదైతే పెట్టాను అనమాట. ఇక్కడ నార్మల్ గా నుంచోవట్లేదు అని చెప్పేసి వెనకాల ఒక గ్లాస్ జార్ ఒకటి పెట్టి దానికి డబల్ టేప్ వేసి స్టిక్ చేసి అండ్ దానిపైన ఫేస్ అయితే పెట్టాను, సో that అది కదలకుండా ఉంటుంది. ఈ పీట మీద నేను జస్ట్ డెకోర్ పర్పస్ కి ఇవన్నీ అరేంజ్ చేసుకున్నాను. వేరే పీట ఉంటుంది కింద, సో ఆ పీట పైన అయితే వచ్చేసి నేను కలసం అదంతా పెట్టుకుని అమ్మవారిని కూడా పెట్టుకుని నేను రెగ్యులర్ గా పూజ అయితే ఎలా చేసుకుంటానో అదంతా కూడా చేసుకున్నాను. అండ్ ఈ అష్టలక్ష్మిలు కూడా పసుపు కుంకుమ గంధం అన్ని కూడా పెట్టాను. ప్రతి వారం చాలా సింపుల్ గానే చేసుకుంటాను. ఆఖరి వారం అనేసరికి కొంచెం స్పెషల్ గా ఉద్యాపనది కదా ఆ చేసుకోవాలి అని అనిపిస్తుంది అనమాట. రెగ్యులర్ గా అయితే అక్కడే ఒక చిన్న పీట మీదే మొత్తం కలశం అంతా పెట్టేసుకుని పూజ చేసుకుంటాను. సో అందరూ వస్తారు, లలిత కూడా చదువుకోవాలి, కొంచెం సేపు కూర్చుని చదువుకోవాలి అని చెప్పేసి ఇలా నీట్ గా అరేంజ్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి నాకు అనిపించి నాకు ఓపుకున్నంతలో నాకు తెలిసినంతలో చిన్నగా డెకరేషన్ అయితే చేసుకుంటానన్నమాట. సో ముందు నుంచి ఒక ఇలా చేసుకోవాలనే ఒక ప్లాన్ ఉంటుంది నాకు పూజ అనగానే. సో దానికి తగ్గట్టుగా ఒక్కొక్కటి ఎప్పుడైనా వీలున్నప్పుడు సెట్ చేసి పెట్టుకుంటూ ఉంటాను అనమాట. అండ్ మీకు చెప్పాను కదా, కలసం, రాగి కలసం పెట్టుకోవాలి దీనికి, దానికి సంబంధించిన అరేంజ్మెంట్స్ కూడా కింద పీట పైన చేసేసుకుంటున్నాను. అండ్ దీపాలు వచ్చేసి నేను రీసెంట్ గా అర్జరం వెళ్ళినప్పుడు తీసుకున్న ఆ కుందన్ దీపాలు అనమాట. దానిపైన కుందన్స్ అవన్నీ కూడా డెకోర్ అయి ఉంటాయి, వర్క్ వస్తుంది అనమాట. సో బ్రాస్వి అవి తీసుకున్నాను. అవి కొంచెం దీపాలు చాలా డిఫరెంట్ గా ఉంటాయి, కింద హ్యాంగ్ అవుతూ అలా ఉంటది అనమాట. సో దీపాల్లో నేతితో సహా అన్ని అరేంజ్ చేసి పెట్టేసుకుంటున్నాను. సో that evening just అలా రెడీ అయ్యి వచ్చి పూజ మొదలు పెట్టేయచ్చు అని చెప్పేసి. ఆ నేను మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ లోనే ఉన్నాను కాబట్టి అన్ని కూడా నేను మార్నింగ్ నుంచి రెడీ చేసి పెట్టుకోవడం మొదలు పెట్టేసాను.
ఈసారి వైభవలక్ష్మి ఉద్యాపనకి స్పెషల్ గా రిటర్న్ గిఫ్ట్స్ అయితే ప్లాన్ చేశాను. రిటర్న్ గిఫ్ట్స్ అంటే ఏదో ప్రత్యేకంగా కాదు, మనం ఎప్పుడు ఇచ్చే బ్లౌజ్ పీస్, పసుపు కుంకుమ, గాజుల్ని ఇలా నీట్ గా కూడా అరేంజ్ చేసి ఇవ్వచ్చు అని చెప్పి రీసెంట్ గానే చూశాను. సో మా ఫ్రెండ్ అనుష అనమాట, తనకి యాప్సా క్రియేషన్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. తను మా ఇంటి దగ్గరే ఉంటుంది కాబట్టి తను సజెస్ట్ చేసింది ఇలా చేసుకుంటే బాగుంటుంది అంటే తను తయారు చేసి ఇచ్చింది అనమాట ఇలా క్యూట్ గా. అండ్ ప్రతి బ్లౌజ్ పీస్ కి పైన అలా అమ్మవారు స్టిక్ లాగా స్టిక్కర్ లాగా వచ్చింది ఎండిఎఫ్ బోర్డ్ తోటి. సో దాని బ్యాక్ సైడ్ మ్యాగ్నెట్ కూడా ఉంటుంది అనమాట.
అన్నీ కూడా ప్రతిదీ రీయూజబుల్. సో గాజులు కూడా మంచి రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను తన దగ్గర, అందరూ వేసుకునేలాగా. అండ్ బ్లౌజ్ పీస్ కూడా మనం రీయూజ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ పీస్ అవన్నీ స్టోర్ చేసుకున్నాక ఇది కూడా లక్ష్మీదేవి అక్కడ ఇక్కడ పెట్టేయక్కర్లేకుండా మనం మ్యాగ్నెట్ స్ట్రిప్ ఇచ్చాం కాబట్టి చక్కగా ఫ్రిడ్జ్ పైన కానీ ఏదైనా ఒక ఐరన్ షెల్ఫ్స్ మీద కానీ అలా నీట్గా స్టిక్ చేసుకోవచ్చు. అండ్ చాలా బాగా క్యూట్గా అనిపించింది. అండ్ కింద అలా పుట్ట బొమ్మల బ్లౌజ్ పీస్ రావడంతో అమ్మవారు నిజంగా వచ్చి కూర్చుందా అన్నంత నీట్గా క్యూట్గా ఉంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. అనుకోకుండా ఆ రోజు థీమ్ అంతా కూడా ఒక లక్ష్మీదేవి థీమ్ తోటి వెళ్ళింది. పైన డెకోర్ కూడా అష్టలక్ష్ములు అండ్ ఈ బ్లౌజ్ పీసెస్ అన్ని కూడా అదే సేమ్ ఎండిఎఫ్ బోర్డ్ మీద లక్ష్మీదేవి రావడం అన్ని కూడా ఒక కోఇన్సిడెన్స్ లాగా చక్కగా మ్యాచ్ అయిపోయింది. మొత్తం అంతా లక్ష్మీదేవి మయం లాగా డెకోర్ అంతా కూడా బాగా సెట్ అయిపోయింది. పూజ అంతా కూడా ఈ లివింగ్ రూమ్ లోనే కాబట్టి టీవీ యూనిట్ దగ్గర కూడా అలా క్యూట్ గా అమ్మవారి బ్లౌజ్ పీసెస్ అవన్నీ నీట్ గా అరేంజ్ చేసి పెట్టేశాను. అండ్ ఇక్కడ డెకరేషన్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి తాంబూలం కోసం అన్ని సర్దుకోవాలి.
తాంబూలం కోసం అయితే ఇక్కడ అన్ని రెడీగా ఉన్నాయి. అమ్మవారి పుస్తకాలు, వ్రతం పుస్తకాలు, అలాగే వక్క, పసుపు, కుంకుమ, పారాణి బాటిల్స్ అన్నమాట. కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, ఇవేంటో చూపిస్తాను తర్వాత. సో చిల్లర పెడతాం కదా, సో అదనమాట return Gift. నేనైతే నల్ల పూసలు తీసుకున్నాను, సో అవి అందరికీ ఇస్తున్నాను అనమాట. పండు అలాగే అన్నీ ప్యాక్ చేసి ఇవ్వడానికి కవర్స్, తమలపాకులు వచ్చేసి ఫ్రిడ్జ్లో ఉన్నాయన్నమాట. సో ఇవైతే ఇలా పెట్టేసుకున్నాను. పువ్వులు, తమలపాకులు అన్నీ ఇచ్చేటప్పుడు తీసి పెడతాను ఈవినింగ్. సో మొత్తం అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను, ఏమీ మర్చిపోకుండా ఉంటాను అని చెప్పేసి. సో ఇందాక చూపించాను కదా అమ్మవారివి బ్లౌజ్ పీసులు అండ్ పసుపు కుంకుమ దాంట్లో కూడా కట్టేసి ఉన్నాయి, గాజులు అండ్ అవన్నీ దానికి ఉన్నాయి ఆల్రెడీ సెట్ కింద. సో ఇచ్చేటప్పుడు అన్నీ కలిపి అరేంజ్ చేసేసి ఇచ్చేద్దామని చెప్పేసి. దీంతో పాటు నేను కొబ్బరికాయలు కూడా యాడ్ చేస్తాను.
తాంబూలాలకి పూజ దగ్గర అన్నీ కూడా సర్దుకుంటూనే ప్యారలల్గా వంటకు కావాల్సినవి కూడా పనులన్నీ చకచకా చేసేసుకుంటున్నాను. నేనేంటంటే ప్రతిదీ టైమింగ్ ప్రకారం పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ డిఫరెన్స్లో అన్ని కంప్లీట్ అయ్యేటట్టుగానే చూసుకుంటాను అనమాట. లేదంటే నాకు టెన్షన్ వస్తుంది, లాస్ట్ మినిట్లో వీడియో తీస్తూ ఈ పనులన్నీ చేసుకోవాలి అంటే ఇంకా టైం పడుతుంది. సో that నేను కొంచెం లీజర్గా మార్నింగ్ నుంచి మొదలు పెట్టుకుంటే ఈవినింగ్ నేను అనుకున్న టైంకి అన్ని పనులు హడావుడు లేకుండా కంప్లీట్ అవుతాయి అని చెప్పేసి. చూసారు కదా, ఇక్కడ ప్రసాదాలన్నీ చక్కగా రెడీ అయిపోయినాయి. అండ్ డిస్పోజబుల్స్ ప్లేట్స్ అన్ని కూడా అక్కడే అరేంజ్ చేసి పెట్టేసాను అనమాట. ఈసారి రిటర్న్ గిఫ్ట్స్ లో చాలా స్పెషల్స్ ఉన్నాయి. ఇందాక మీకు చూపించాను కదా బ్లౌజ్ పీసెస్ తోటి అమ్మవారు, అండ్ నెక్స్ట్ వచ్చేసి నల్ల పూసలు కూడా తీసుకున్నాను అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రిటర్న్ గిఫ్ట్ లో నేను ఈ బాక్సెస్ అయితే ఇస్తున్నాను. చూడడానికి చాలా క్యూట్ గా డిఫరెంట్ గా ఉన్నాయి కదా. ఇవి వచ్చేసి జ్యువెలరీ బాక్స్లు అనమాట. రీసెంట్ గానే నేను చూసాను, నాకు ఫస్ట్ టైం చూడగానే చాలా బాగా అనిపించింది. అండ్ నేను నల్లపూసలు ఇస్తున్నాను కాబట్టి అవి చిన్నవి కాబట్టి నేను తాంబూలం ఇచ్చేటప్పుడు అటు ఇటు వెళ్లకుండా ఉంటాయి, ప్లస్ వాళ్ళు రీయూజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది అని చెప్పేసి నేనైతే ఈ ప్రోడక్ట్ మా ఫ్రెండ్ దగ్గర తీసుకున్నాను. చెప్పాను కదా ఇందాక యాప్సా క్రియేషన్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ తనకు ఉంది అని చెప్పేసి తన దగ్గర తీసుకున్నాను. ఈవెన్ మీకు అమెజాన్ లో వాటిలో కూడా కన్ కనిపిస్తుంది, ఒకసారి చెక్ చేయండి. సో ఇది వచ్చేసి నల్లపూసలు అనమాట. క్లియర్ గా ఇందాక చూపించలేదు కదా, ఈ నల్లపూసల్ని ఆ బాక్స్ లో పెట్టేస్తున్నాను. Different sizes and different colours లో అయితే ఇవి అవైలబుల్ గా ఉన్నాయి. వైట్ అండ్ మింట్ గ్రీన్ అనుకుంటా, పిస్తా గ్రీన్ సారీ. ఈ టూ కలర్స్ లో నేనైతే బాక్సెస్ అరేంజ్ చేసి పెట్టేసుకున్నాను. సో that తాంబూలం ఇచ్చేటప్పుడు ఇది కూడా పెట్టేసి ఇచ్చేయచ్చు అని చెప్పేసి. చాలా బాగుంది, ఎంత క్యూట్ గా ఉందో చూడండి. ఇందాక నేను మీకు పారాణి స్టిక్స్ గురించి చూపిస్తానని చెప్పాను కదా, అవే అన్నమాట ఇవి. ఇవి మాకు ఒరిస్సా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, తన దగ్గర చూసాను అనమాట. తనతోటి తెప్పించుకున్నాను. చాలా బాగున్నాయి, ఈజీగా అప్లై చేసుకోవచ్చు. ఎప్పుడైనా పారాణి పెట్టుకోవాలి అనుకుంటే కొన్ని కొన్ని అకేషన్స్ ఉంటాయి కదా మన ఇళ్లలో, పెళ్లి కొడుకుని చేయడం, పెళ్లి కూతురుని చేయడం, పూజలు, నోములు, అలాంటప్పుడు ఇది యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి నేను ఆ మెహందీ కోన్స్ అవి వేస్తూ ఉంటారు తాంబూలంలో, దానికి బదులు పారాణి అయితే పెట్టి ఇచ్చాను అనమాట. సో ఇదేమి కంపల్సరీ కాదు, నాకు బాగుంది, అందరికి యూజ్ అవుతుంది అనిపించి నేను తెప్పించుకున్నాను. ఈచ్ నాకు ట్వెల్వ్ రూపీస్ పట్టింది. ఇవి అమెజాన్ లో కూడా పారాణి స్టిక్స్ అని సెర్చ్ చేస్తే మీకు కనిపిస్తుంది. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి సెర్చ్ చేసి చూడండి, చాలా క్విక్ గా అయిపోతుంది అండ్ మనకి మెస్సీ ఫ్రీ ఉంటది అనమాట. సో అదండి నా రిటర్న్ గిఫ్ట్ స్టోరీ. నెక్స్ట్ వచ్చేసి రెడీ అవ్వాలి కదా, ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చేసి మళ్ళీ శారీ అయితే ఇక్కడ నేను ఈ sky blue colour and pink colour combination లో ఉన్న శారీని నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఈ శారీ గురించి నేను ప్రీవియస్ గా ఈ బ్లౌజ్ ఎలా సెట్ చేశాను అవన్నీ ముందు వ్లాగ్ లో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. దానికి ఏ జ్యువెలరీ పెట్టుకోవాలని ఆలోచిస్తూ మొత్తం అన్ని తీసి పైన పెట్టుకున్నాను అనమాట. ఫైనల్ డే వచ్చేసి నేను ఈ అమ్మవారి పెండెంట్ ఉన్న కంటే స్టైల్ నెక్లెస్, ఇది జడావు కుందన్ అండి, రియల్ జడావు కుందన్. సో ఇదైతే పేరప్ చేద్దామని అనుకున్నాను, చాలా బాగా సెట్ అయిపోయింది. ఆ రోజు అందరూ కూడా బాగుంది సెట్ అని అని అన్నారు. సో నాకు కూడా బాగా అనిపించింది. ఎప్పుడైనా మనకి శారీని కాంప్లిమెంట్ చేస్తూ జ్యువెలరీ, జ్యువెలరీని కాంప్లిమెంట్ చేస్తూ శారీ ఉన్నప్పుడే ఆ లుక్ హైలైట్ అవుతుంది.
ఏదొక్కటి క్లిక్ అవ్వకపోయినా ఆ లుక్ ఎందుకో ఇన్కంప్లీట్గా అనిపిస్తుంది కదా. సో కొంచెం ట్రెడిషనల్గాను ఉండాలి, మనం క్యారీ చేయడానికి ఈజీగాను ఉండాలి, అన్నీ ఆలోచించేసి మొత్తానికైతే ఇలా రెడీ అయిపోయాను. మీకు ఎలా అనిపించింది నా లుక్ అన్నది కామెంట్ చేసి చెప్పండి. ఫైనల్లీ పీస్ఫుల్గా నా పూజ అయితే నేను అనుకున్న టైంకి అయితే మొదలు పెట్టేశాను, క్వార్టర్ టు సిక్స్ అలాగా. సో నీట్గా పువ్వులు అవన్నీ కూడా అరేంజ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకొని ఆ రోజు గులాబ్ పువ్వులు, వెండి పువ్వులు, అలాగే మొల్లలు, ఆ విరజాజులు ఇవన్నీ ఉంటాయి కదా అమ్మవారికి ఇష్టం, అన్నీ కూడా అష్టోత్తరం చేసుకుని పూజ అయితే చేసుకున్నాను. చాలా చక్కగా పూజ అయితే జరిగింది. అందరూ వచ్చారు, అందరితోటి Lalita parayanam కూడా చేశాము అమ్మవారికి. అండ్ చాలా బాగా ప్లెజెంట్ గా అనిపించింది. ఆఫ్టర్ మెనీ లాంగ్ డేస్ అందరితోటి ఆ Lalita parayanam చదువుతుంటే ఇంటి నిండా ఆ పాజిటివిటీ ఫీల్ అయిపోయానన్న ఆ ఫీలింగ్ అయితే వచ్చింది నాకు. పూజ అయితే నేను కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేశాను. అండ్ నేను వాళ్ళకి సిక్స్ థర్టీ క్వార్టర్ టు సెవెన్కి రమ్మని చెప్పాను. అండ్ నాకు పూజ అంతా కంప్లీట్ అయ్యి నేను హారతి ఇచ్చే టైంకి నెమ్మదిగా అందరూ కూడా వచ్చేసారు.
జనని శ్రీదేవదేవికి సంగీత సాహిత్య సమ్మోహిత వానికి సకల భోగరానికి.
ఇంకా పూజ అంతా అయిపోయాక పదకొండు సార్లు మనసులో అమ్మవారిని తలుచుకుని మంచిగా ఈ పూజ కంప్లీట్ చేస్తున్నాను, ఏదైనా తప్పులుంటే క్షమించు అనుకుని ఇంకా తాంబూలాలు అయితే ఇవ్వడం స్టార్ట్ చేసేసాను. ఆ వైభవలక్ష్మి దయ వల్ల మొత్తానికి పూజ అయితే చాలా చక్కగా జరిగిపోయింది. తాంబూలాలు కూడా ఫ్రెండ్స్ అందరూ హెల్ప్ చేశారు. సో అందరూ హెల్ప్ చేయడంతో ఫాస్ట్ ఫాస్ట్గా ఇవ్వడము అన్నీ అయిపోయినాయి అన్నమాట. అందరూ ప్రసాదాలు కూడా తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోయారు. సో పూజ అయితే ఇలా చక్కగా కంప్లీట్ చేసుకున్నాను కదా. మీకు ఈ వ్లాగ్లో మీకు ఏం నచ్చింది అన్నది కామెంట్ చేసి చెప్పడం అస్సలు మర్చిపోకండి. సో ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. So until then, see you all in the next video. Bye.